సర్పంచ్ ఉన్నారు. సార్ రండి.
This auspicious ritual, the lighting of the lamp, symbolizes enlightenment.
సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూద.
Futuron is a vibrant showcase of creativity and excellence, and Futuron provided the platform.
పేదరికం అన్నది అందరికీ ఉంటుంది. నేను కూడా ఒక లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచే వచ్చాను. అరుణ్ గారు కూడా అక్కడి నుంచి వచ్చారు. ఈ రోజు నేను ఐఏఎస్ అయ్యానంటే చదువుకోవడం వల్ల. ఈ మధ్యలో ఈ మధ్యలో ఒక ముగ్గురిని కలిశాను. ఇది సెక్రటరీ అయిన తర్వాత దాంట్లో ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్స్ మీలాగా సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో చదివి వాళ్ళు ఐఏఎస్ అయిన వాళ్ళు ఇద్దరు. ఒకరు గోవాలో చూశాను, ఒకరు మనకి ఆంధ్రాలో చూశాను, ఇంకో ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ కూడా చూశాను. ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పిలిపించి ఒకసారి మీతో ఆ, మాట్లాడించి మోటివేషన్ చేస్తాము అని చెప్పి క్యారియర్ గైడెన్స్ చేస్తామని కూడా ప్లాన్ చేస్తున్నాము. వాళ్ళందరూ కూడా మీకు రోల్ మోడల్ గా ఉంటారు. మీరు కూడా వాళ్ళలాగా ముందుకు వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
పని చేసుకుంటాను, మనల్ని ఇక్కడ హాస్టల్కి చదువుకోవడానికి పంపిస్తున్నారు. సో మీరంతా కష్టపడి చదువుకోవాలి. ఎవరు కూడా ఈ మొబైల్ ఫోన్స్ చూడటము లేకపోతే టీవీలు చూడటం లాంటివి చేయకుండా చదువుతో పాటు ఈవినింగ్ యాక్టివిటీ పెట్టుకొని మీరు ఫిజికల్గా కూడా ఫిట్గా ఉండాలి. అట్లాగే వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థుల్ని మనము మన జిల్లాలో అధికారులు చక్కగా వారికి ఆతిథ్యం ఇచ్చి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలని డీసీఓ గారిని ఆదేశిస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మీ ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ స్వాగతం. I wish all the best.
ఇచ్చి ఇక్కడ జరుపుతున్నందుకు సెక్రటరీ గారికి ధన్యవాదాలు. నేను గతంలో సార్ దగ్గర జాయింట్ కలెక్టర్గా పనిచేశాను. సార్ కలెక్టర్గా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా సార్ ఎడ్యుకేషన్, హెల్త్ మీద చాలా ఫోకస్డ్గా మంచిగా ఇన్నోవేటివ్ కార్యక్రమాలు చేయాలని ఉండేవారు. అలాగే పిల్లల విషయంలో స్కూల్స్లో కానీ హాస్టల్స్లో కానీ వాళ్ళ వెల్ఫేర్ కోసం కొత్త కొత్తగా ఆలోచిస్తూ ఇన్నోవేటివ్గా కార్యక్రమాలు చేస్తుండేవారు. అలాంటి సెక్రటరీ మీకు రావడం మీరంతా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే సార్ ఆలోచన ఎలా ఉంటుందంటే, మీ గురించి ఆలోచిస్తున్నప్పుడు చిన్న పిల్లలాగా ఆలోచిస్తారు. అంటే మీకు మీ వయసులో ఎలా మీ థాట్స్ ఉంటాయి, మీ ఆలోచనలు ఎలా ఉంటాయి, మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, మీకు ఎలా మీకు మంచి చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. సో ఈరోజు కూడా రాగానే సార్ చెప్పిన మాట, ఇలాంటి సైన్స్ ఫేర్ జరిగినందువల్ల పిల్లలకి ఎంత బాగుంటుంది అనేది నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే మా స్థాయిలో మేము చూసినప్పుడు మాకు ఒక ఈవెంట్ లాగే ఉండొచ్చు, కానీ పిల్లలకి ఇది చాలా థాట్ ప్రొవోక్ థాట్ ప్రొవోకింగ్ గాను.